సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరింతురు. ముప్పై మూడవ వచనము. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞానము అంటే మనం పుస్తకాల ద్వారా సంపాదించేది కాదు. అది దేవునికి భయపడటము, ఆయనను గౌరవించటము. ఇదే నిజమైన జ్ఞానము. ఈ ప్రపంచము చాలా చదువుకున్నప్పటికీ ఇప్పటికీ గందరగోళంగా ఉంది. దేవునికి భయపడని, ఆయన గౌరవించని విద్య మూర్ఖత్వమే. నోవాహు కాలములో దేవుడు ఈ ప్రపంచం మీదకి తీర్పు తీసుకురాబోతానని చెప్పాడు. ఆ కాలపు ప్రజలందరూ దాన్ని విని నవ్వారు. కానీ నోవాహు మాత్రమే దేవుడి యందులో భయభక్తులు కలిగి ఆయన మాటకు గౌరవం చూపించి ఓడను నిర్మించాడు. ఎంతో కాలం ఎదురు చూచాడు. ఫలితంగా దేవుడు చెప్పినటువంటి జలప్రలయం రానే వచ్చింది. నోవాహు తన కుటుంబం మాత్రము రక్షించబడింది. మరి ఎవరైతే దేవుడికి భయపడకుండా ఆయన గౌరవించకుండా జీవించారో వారందరూ ఆ జలప్రలయంలో నశించిపోవటం జరిగింది. కాబట్టి దేవునికి భయపడి ఆయన మాటను గౌరవించే వారే నిజమైన జ్ఞానులు. వీరు కీడు వచ్చునన్నటువంటి భయము లేక సురక్షితంగా నివసించుదురు. God bless you.